నమస్తే, త్రీ టీవీ news కి స్వాగతం. దేశంలో అమలవుతున్న రాజ్యాంగం ద్వారానే మనందరికీ హక్కులు లభిస్తున్నాయని ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు సిద్ధిరాములు అన్నారు. డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని మంగళవారం నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో భారత రాజ్యాంగం దేశ సమగ్రత అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల, మత, ప్రాంత, పేద, ధనిక, లింగ భేదాలు లేకుండా ప్రజలందరికీ రాజ్యాంగం ద్వారానే హక్కులు లభిస్తున్నాయని గుర్తు చేశారు. రాజ్యాంగం కేవలం రాత ప్రతి మాత్రమే కాదని దేశానికి చైతన్య స్ఫూర్తిగా భావించాలన్నారు. పరిపాలన నియమాలు మాత్రమే కాకుండా స్వేచ్ఛ, మానవత్వం, సోదరభావం వంటి అంశాలు రాజ్యాంగంలో మూల స్తంభాలుగా ఉన్నాయన్నారు. దేశ ప్రజలందరి సర్వతోముఖాభివృద్ధి కోసం సమున్నత ఆశయంతో కూడిన రాజ్యాంగాన్ని అందరం గౌరవించాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. అంతకుముందు రాజ్యాంగం పట్ల గౌరవ భావంతో మెలుగుతామని, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. భారత రాజ్యాంగ రచనలో పాల్గొన్న ప్రముఖుల కృషికి సంబంధించిన వీడియో చిత్ర ప్రదర్శన తిలకించారు. రాజ్యాంగం అంశాలపై గిరిజన జరిగిన క్విజ్ పోటీలలో విద్యార్థులు పాల్గొన్నారు. రాజ్యాంగ పీఠిక హక్కుల అంశాలపై చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు త్రిగుణ, మల్లేశం, సంతోష్, భీమయ్య, అహ్మద్ పాషా, మల్లయ్య, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై.
ఇచ్చిన ప్రాథమిక కల్పించిన ఆరు హక్కులు ప్రాథమిక హక్కులు: సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్యా హక్కు, రాజ్యాంగ ప పరిహారపు హక్కు.
మేరా భారత్ మహాన్. ఇది మనకు భారతదేశ ఐక్యతను తెలియజేస్తుంది. చేస్తుంది. దీంట్లో ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్, సిక్కులు అందరూ సమానంగా ఉన్నారని తెలియజేస్తుంది.
చేయడానికి అరవై దేశాలకు పైగా రాజ్యాంగాలను విశ్లేషించింది. అలా మొత్తానికి భారత రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన రాజ్యాంగ.